రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Mithuna Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయాలు ఈ వారం సఫలీకృతం అవుతాయి. అందులో ఇబ్బందులు లేనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీరు ధైర్యంగా ఉండవచ్చు. వివాహ విషయంలో మంచి సంబంధం కుదురుతుంది. అలాగే ద్వితీయ వివాహ ప్రయత్నాలు అంతంత మాత్రపు ఫలితాలను ఇస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం ఎక్కువగా పఠించండి. ఉద్యోగంలో మీ స్థాయిని, స్థానాన్ని పెంచుకోవడానికి మీరు పడుతున్న కృషిని, చేస్తున్న శ్రమ అందరూ మెచ్చుకుంటారు. అలాగే పేరు ప్రఖ్యాతులు సాధించగలుగుతారు. గతంలో సాధించిన విజయాల కంటే కూడా మెరుగైన ఫలితాలు చూపిస్తారు. కొన్ని విషయాలలో మితిమీరిన ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. అది మంచిది కాదు. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవసరానికి మించిన ధనం ఖర్చు చేయకండి. ఎందుకంటే ముందు ముందు అవసరాలు ఎక్కువ అవుతాయి. మీరు ఊహించినటువంటి మంచి విషయాలను ఊహించి చెప్పడం, తద్వారా ఇతరులు లబ్ధి పొందడం జరుగుతుంది. ఈ సమాజంలో దేని ప్రత్యేకత దానిదే. అన్నింటికీ ఒక కోలమానం పనికిరాదు. ఎవరికి ఉండే ప్రాధాన్యత వాళ్ళకి ఉంటుందని భావిస్తారు. అదేవిధంగా తమ సంతానాన్ని అభివృద్ధి పదంలో అనగా జీవితంలో అత్యున్నత స్థాయిలో స్థిరపడడం నేను చూడగలనా అనే సందేహం వ్యక్తమవుతుంది. దానికి భిన్నంగా మీ సంతానం అత్యున్నత స్థానంలో స్థిరపడతారు. నలుగురికి ఆదర్శప్రాయంగా నిలుస్తారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కీళ్ళ నొప్పులు, ఎలర్జీ సమస్యలు కొద్ది కాలం ఇబ్బంది పెడతాయి. డాక్టర్ సలహాలు తీసుకోవడం అవసరం. వ్యాపార రంగంలో వారికి ఈ వారం బాగుందని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మంచి రోజులు వస్తాయి. మీ వాక్చాతుర్యం, శక్తి సామర్థ్యాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటాయి. బంగారం, వెండి స్వల్ప ధరలు పెరిగి ఉంటాయి. ధనం ఎంత వచ్చినా చేతులు నిలవకపోవడం అనే దిగులు తీరుతుంది. సేవింగ్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేయండి. అలాగే సౌర కంకణం ధరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.